Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం ఇష్టపడే వ్యక్తుల కోసమైనా, లేదా మనం ప్రేమించే వ్యక్తుల కోసమైనా, లేదా భార్యాభర్తలు కొంతమంది విడిపోతూ ఉంటారండి. ఏంటంటే చిన్న చిన్న గొడవల వల్ల విడిపోతూ ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే మనం యువతల మనిషి ఒకళ్ళు ఏంటంటే ఇద్దరులో ఒకళ్ళేమో గట్టిగా మొండి పట్టు పట్టుకొని కూర్చుంటారు, మీరు మాకు వద్దు అని. కానీ ఇంకో మనిషి వచ్చేటప్పటికి కావాలి అని చెప్పేసి మనం కూర్చుంటాం అనమాట. అది అబ్బాయిలో అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు. ఒక్కొక్కరు అమ్మాయిలు మొండిగా కూర్చుంటారు, నాకు నువ్వు వద్దు విడిపోదాం అని చెప్పేసి. కొంతమంది అబ్బాయిలు మొండిగా కూర్చుంటారు, నువ్వు వద్దని చెప్పి. కానీ ఆ వ్యక్తే మనకు కావాలని అనుకున్నప్పుడు రావి ఆకుతో ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల విషయానికి వచ్చేసరికి ఏంటంటే చిన్న చిన్న గొడవలు ఈ రోజుల్లో మరీ ఫ్యాషన్ అయిపోయినాయి అనమాట. అంటే పెళ్ళైన తర్వాత ఒక ఐదారు నెలల్లో లేకపోతే ఒక సంవత్సరం లోపే పెళ్లి చేసుకుని వెంటనే విడాకులు తీసుకుని విడిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఏంటంటే చిన్న చిన్న గొడవలు, అవి చెప్పుకునే సమస్యలు చెప్పుకుంటే మనకి వీటి కోసం కూడా విడిపోతారా అనుకునేటటువంటి చిన్న చిన్న గొడవలు అనమాట. వీళ్ళు అన్నిటికంటే చేసేటటువంటి పెద్ద తప్పు ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలోకి భార్యాభర్తల మధ్య గొడవల్లోకి మూడో మనిషిని తీసుకొస్తారనమాట. అంటే ప్రతి విషయం వాళ్ళకి చెప్పి, అంటే వాళ్ళ సలహా అడగటము, ఏం చేయమంటారు, ఏంటి ఇట్లా చేస్తున్నాడు నా భర్త, లేకపోతే ఇదిగో నా భార్య ఇట్లా చేస్తుందని మూడో వ్యక్తిని, అది ఎవరైనా సరే అండి, భర్త తల్లిదండ్రులైనా భార్య తల్లిదండ్రులైనా వాళ్ళు మూడో వ్యక్తితో సమానం అవుతారు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత కష్టమైనా సరే నష్టమైనా సరే మీరే పడాలి. మీరు మీరు కొట్టుకున్నా తిట్టుకున్నా కాసేపటికి మంచి అవుతారు. అలా కాకుండా మీ సమస్యను తీసుకెళ్లి మూడో వ్యక్తికి చెప్పినప్పుడు అది తల్లైనా తండ్రైనా అన్నైనా చెల్లెలైనా లేదా ఫ్రెండ్స్ అయినా ఎవరినైనా సరే మూడో వ్యక్తి సలహా మీరు తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ కడుపుల్లో ఏ ఏ ఏ విషయంతో అంటే ఏ కుట్రతో చెప్తారో వాళ్ళ సలహా మంచితో చెప్తారని మనం ఎందుకు అనుకోవాలి? పైకి అందరూ మంచిగానే నటిస్తారు, కానీ ఈ రోజుల్లో మాత్రం ఎవరిని నమ్మే మనుషులు కాదండి. ఇది చాలా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే తల్లిదండ్రుల విషయం తీసి పక్కన పెడితే మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఏంటి విడి మిమ్మల్ని విడగొట్టేటట్టుగా, మీ మాటల్ని ఇంకాస్త తగువును పెంచేటట్లుగా, గొడవని సమస్యని ఇంకా పెంచేటట్లుగా చెప్తారనమాట. అంటే వాళ్ళ మనసులో వీళ్ళు ఎట్లాగైనా విడిపోవాలి అనేటటువంటి ఒక ఇంటెన్షన్తో చెప్తారనమాట. ఆ సమస్య ఇంకా పెరిగి పెద్దదయ్యి మీరు తొందరగా విడిపోయేటట్లుగా చేస్తారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ సమస్య వచ్చినా సరే భార్యాభర్తలు మీకు మీరుగా కాసేపు తిట్టుకుంటారో కొట్టుకుంటారో, లేదు మేము కలిసి లేవనుకుంటే విడిపోతారు. అది మీ ఇద్దరు నిర్ణయించుకోవాలి, కానీ మధ్యలో ఎవరిని తీసుకో తీసుకొచ్చుకోకూడదు. తల్లిదండ్రులైనా సరే బయట వాళ్ళతో సమానం. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా తెలిసి తెలియక అవగాహనలు, పిల్లల్ని సర్దుకోండమ్మా, ఎట్లా కొట్లా సర్దుకుపోవాలి ఇలా చెప్పకుండా వాళ్ళు కూడా వచ్చేసాయి నీకేంటి అంత అవసరము, నీకు అంత కర్మేంటి అని ఇట్లా చెప్పే తల్లిదండ్రుల మూలాన కూడా పిల్లల జీవితాలు చాలా మంది కాపరాలు పోతున్నాయండి. కాబట్టి తల్లిదండ్రుల సలహాలైనా సరే మీరు అడగొద్దు. కష్టమో నిష్ఠూరమో రెండు రోజులు కొట్టుకుంటారు, పది రోజులు కొట్టుకుంటారు, నెల రోజులు కొట్టుకుంటారు. మీకు మీరు కొట్టుకొని నిదానంగా కలిసిమెలిసి మీరు ఉండాలని నిర్ణయించుకొని మీరు సంతోషంగా అర్థం చేసుకొని కలిసి ఉండాలి. ఏంటంటే ఇప్పుడు సరే మీ ఇద్దరు విడిపోతారు, మా మీ వల్ల కాదని చెప్పుకొని విడిపోతారు, విడిపోయి విడాకులు తీసుకొని వేరే మ్యారేజ్ చేసుకుంటారు. అలా మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళతో సంతోషంగా ఉంటారని గ్యారంటీ ఉందా? వాళ్ళతో గొడవలు ఉండవని గ్యారంటీ ఉందా? అక్కడైనా సర్దుకోవాల్సిందేగా. ఇప్పుడు ఇంక గొడవలు చూసుకుంటా పోతే ఎక్కడైనా ఎవరితోనైనా గొడవలు వస్తానే ఉంటాయి. ఏదైనా మొదట్లోనే తెలిసిద్దండి. అది మొదటి పెళ్లిలోనే మొదటి మనిషితోటి మనకు మన జీవితం ఏంటనేది అర్థమైద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే సర్దుకుపోవాలి. జీవితంలో సర్దుకుపోతేనే సంసారం అనేది సాగిద్ది. కాబట్టి సర్దుకుపోవాలి, ఎక్కడైనా సర్దుకుపోవాల్సింది. ఏడకాకపోతే ఇంకో చాటు చేసుకుని అక్కడైనా సర్దుకుపోవాలి. అక్కడ సర్దుకుపోయేది ఏంది, ఇక్కడే సర్దుకుపోతే కనీసం మనకు గౌరవం అన్నా మిగిలిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఫస్ట్ మూడో వ్యక్తిని తీసుకురావటం, అది ప్రేమికుల మధ్యలోనైనా సరే, భార్యాభర్తల మధ్యలోనైనా సరే, ఎవరి మధ్యలోనైనా సరే ముందు థర్డ్ పర్సన్ తీసుకురామాకండి. ఇది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం. సరే, ఇక వచ్చే రావాల్సినటువంటి గొడవలు ఏదో జరిగినాయి. ఇక జరిగి ఎంత కలుసుకోవాలని చెప్పుకొని మనం ట్రై చేస్తున్నా కూడా వాళ్ళు కలవకుండా వీళ్ళేంటంటే ఇంకా ఎక్కువ పుల్లలు పెడతా ఉంటారనమాట. మీకు తెలియకుండా మన మీద వాళ్ళకు చెప్పటము, వాళ్ళ మీద మనకు తెలియకుండా వాళ్ళకు వాళ్ళ మీద మనకు చెప్పటం, ఇంకా సమస్యని ఇంకా పెంచుతారనమాట. కాబట్టి అస్సలు ఇలాంటి పొరపాటు మాత్రం ఫస్ట్ మీరు చేయమాకండి. సరే, ఇక జరగాల్సిన ఏదో జరిగి గొడవలు వచ్చి విడిపోయారు, ఇద్దరిలో ఒకరు కలుసుకోవాలని చెప్పి మీరు అనుకున్నప్పుడు ఈ ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది అనమాట. మాకిద్దరికి వద్దు, ఇక మేము విడిపోతాం అనుకునే వాళ్ళు ఇలాంటి పరిహారం చేయని అవసరం లేదు. ఎందుకంటే అటు వాళ్ళకి లేదు, ఇటు వీళ్ళకి లేదు, కాబట్టి ఇంకెందుకు. కావాలి అనుకున్న వాళ్ళకి, అది ప్రేమికులైనా సరే భార్యాభర్తలైనా సరే, కావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ పరిహారం అనేది రావి చెట్టు ఆకు పరిహారం అనేది బాగా పనికి వస్తుంది అనమాట. ఈ పరిహారం వచ్చేసి మీరు గురువారం కానీ ఆదివారం కానీ చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ తొందరగా వచ్చింది. మీరేం చేస్తారంటే మన ఇళ్ళ దగ్గర రావి చెట్లు ఉంటాయి కదా, చక్కగా ఒక ఆవి ఒక రావి ఆకును ఫ్రెష్గా ఉన్నటువంటి రావి ఆకును ఒకదాన్ని తీసుకొచ్చుకోండి. అంటే ఆ చినిగిపోయినాయి, హోల్స్ బెజ్జాలు ఉన్నాయి అలాంటిది కాకుండా చక్కగా నీట్గా ఉండాలి ఆకు. ఒక పెద్ద ఆకును తీసుకొచ్చుకొని మీరేం చేస్తారంటే ఆ రావి ఆకు మీద గంధంతో కానీ, గంధంలో గంధం ఉంటది కదా, మనం పూజ చేస్తా పెట్టుకుంటాం కదా దేవుడికి, ఆ గంధము కొంచెం ఒక చిన్న ప్లేట్లో వేసుకొని ఒక ఒక బొట్టు వాటర్ వేసి కొంచెం పేస్ట్ లాగా కలిపేసేసి, లేదా విభూది అయినా పర్వాలా, గంధం కానీ విభూది కానీ రెండిట్లో ఏదైనా పర్వాలా, ఒక చుక్క వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ వేసి కలిపేసేసి అలా పేస్ట్ ఉంటది కదా, ఆ పేస్ట్ని మీరు పుల్లతోటి ఏం చేస్తారంటే ఆ రావి ఆకు మీద శ్రీం శ్రీం అని, అలాగే హ్రీం అని, పైనేమో శ్రీము కిందేమో హ్రీము అని ఇలా ఈ రెండు పేర్లు రాయండి. అలా రాసినప్పుడు మీరేం చేస్తారంటే శ్రీం అంటే అది ఆ ఆడవాళ్ళకు సంబంధించి, హ్రీం అంటే అది మగవాళ్ళకు సంబంధించి అనమాట. అలా రాసి మీరు చక్కగా పూజ చేసుకొని, పూజ దగ్గర ఒకవేళ పూజ చేసుకోవటానికి కుదరకపోయినా చక్కగా స్నానం చేసైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా రాసేసి ఆ గంధంతో కానీ విభూతితో కానీ రాసేసేసి ఆ దాన్ని చక్కగా ఫోల్డ్ చేసేయండి. ఆ రావి ఆకును మడత పెట్టేసేసేయండి. కొంచెం అట్లా ఆరిన తర్వాత మడత పెట్టి అట్లా చుట్టేసేసి దానికి ఒక దారం కట్టేసేయండి. దారం కట్టేసేసి ఒక ఐదు పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు మనకి పచారీ కొట్టుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి. పసుపు కొమ్ములు ఒక ఐదు తీసుకొచ్చుకోండి. ఐదు పసుపు కొమ్ములు, ఈ దారం చుట్టినటువంటి రావి ఆకుని ఒక ఎర్రటి వస్త్రం, ఒక ఎర్రటి క్లాత్ ఒకటి తీసుకొని దాంట్లో ఈ ఈ రావి ఆకుని దారం చుట్టింది, అలాగే ఈ ఐదు పసుపు కొమ్ములని దాంట్లో పెట్టేసేసి ఒక మూటలాగా కట్టి ముడేసేసేయండి. మీరు ఆ మూటను ఏం చేస్తారంటే మీ ఇంట్లో పూజా మందిరం ఉంటుంది కదా, ఆ పూజా మందిరంలో ఆ మూటను పెట్టేసేసేయండి. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే పూజా మందిరాలు ఉండటానికి కొంతమందికి ఉండట్లా, పెద్ద పెద్ద హౌసెస్ అయినా కొంతమందికి పూజా మందిరాలు లేని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఈశాన్యం మూల కానీ నైరుతి మూల కానీ పెట్టుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆ మూటని మీరేం చేస్తారంటే పట్టుకొని మనసులో మీ కోరికని చెప్పుకోండి. నా భర్తని నేను కలవాలి లేదా మా భార్యని మేము కలవాలి అని చెప్పేసి మీరు మీ మనసులో కోరికని చెప్పుకొని ఆ మూటని మీరు ఒక నైట్ మొత్తం ఆ పూజా మందిరంలో కానీ లేదా ఈశాన్య మూల కానీ నైరుతి మూలన కానీ అట్లా నైట్ మొత్తం అట్లాగే ఉంచేసేసి మీరు తెల్లారి నాకేం చేస్తారంటే ఆ మూటని మనకి ఇంటి ముందల మన మన ఇంటి గుమ్మం ముందల అంటే ప్లేసులు అంటే ఒకవేళ గచ్చు కనుక ఉంటే వాకిట్లో ముగ్గేసుకునే కాడ కానీ అట్లాగా ఉంటది కదా, అట్లా ఇంటి వాకిలి ముందల మట్టి మొన్న కాడ మట్టి కొంచెం తీసేసేసి పక్కకి కొంచెం ఆ మూటను ఏంటంటే ఆ మూట లోపలికి వెళ్ళి చిన్న మూటే కదా, ఆ మూట పెట్టేసేసి దాని మీద మళ్ళీ మట్టి కప్పేసేయండి. అలా మట్టి కప్పేసేయటం వలన ఆ మూటను అలా పెట్టేసేయటం వల్ల మీరు భార్యాభర్తలు కానీ లేదా ప్రేమికులు కానీ మీరు ఈ జన్మలో విడిపోరు. ఇక మీరు అన్యోన్యమైనటువంటి జంటగా ఆదర్శంగా ఉంటారనమాట. ఎప్పుడు కూడా మీ భార్యాభర్తలు ఎప్పుడు కూడా కలిసి ఉంటారు. ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా మీరు సర్దుకొని అర్థం చేసుకొని మనకి ఈ పరిహారం వలన ఈ పరిహారం వచ్చేటప్పటికి రిజల్ట్ ఎప్పుడుకొచ్చిద్ది అని అంటే నలభై ఒక్కో రోజుకి మనకి రిజల్ట్ అనేది రావటం మీరు గమనిస్తారనమాట. కాకపోతే మీరేం చెయ్యాలంటే ఈ పరిహారం చేసినట్లుగా ఎవ్వరికి చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. రావి ఆకుతో పరిహారం అనేది చాలా పవర్ఫుల్ అండి. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడింది, తాంత్రిక శాస్త్రంలో మంచి రిజల్ట్ ఉన్నటువంటి పరిహారము. ఈ పరిహారం చేయట చేసిన తర్వాత ఇక మీరు విడిపోతారేమో అన్న అనుమానం కూడా మీకు ఎక్కడా కూడా అవసరం లేదు. మీరేం చేస్తారంటే నలభై ఒక్క రోజులు కూడా ఎవ్వరి మాట మీరు వినొద్దు. అది భార్యాభర్తలైనా ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తిని తీసుకురావద్దు. మీరు తల్లిదండ్రులైనా సరే వాళ్ళు బయటోళ్లే, ఏదైనా సరే భార్య దగ్గర భర్త ఉంటే భార్యకి విలువ, భర్త దగ్గర భార్య ఉంటే భర్తకు విలువ. వీళ్ళిద్దరు ఒకళ్ళ దగ్గర ఒకళ్ళకు ఉన్నప్పుడే వాళ్ళకు సంతోషం కానీ గౌరవం కానీ ఏదైనా మనశ్శాంతిగా ఉండాలన్నా ఇద్దరు కలిసి ఉంటేనే జరిగిద్ది. అలా కాకుండా నా తల్లిలే నా తండ్రి లేని వెళ్ళి పుట్టింటికి వెళ్ళి కూర్చున్నారనుకోండి, నరకం అంటే ఏందో మీకు చూపిస్తారనమాట. ఇక్కడ అయ్యే గొడవలు కాదు కదా, అక్కడ అంతకన్నా ఎక్కువ గొడవల్ని అంతకన్నా ఎక్కువ సమస్యలను చూడాల్సి వచ్చింది, అది ఆడోళ్ళైనా మగోళ్ళైనా సరే. కాబట్టి తిట్టుకున్నా కొట్టుకున్నా కాసేపటికైనా మీరు మీరు సంతోషంగా ఉండి సర్దుకుపోండి, అడ్జస్ట్మెంట్ అవ్వాలి. జీవితంలో ఏంటంటే సర్దుకుపోతేనే సంసారాలు అనేవి జరుగుతాయి. అది ఇక్కడ కాకపోతే ఎక్కడైనా ఇంకో చాటైనా సర్దుకుపోవాలి కదా. అలాంటప్పుడు ఎందుకు అక్కడ ఇక్కడ అని ఇన్ని ఇంతమంది చేత మనం బ్లేమ్ చేయించుకోవటం అవసరమా? అదేదో ముందుకాడే సర్దుకుపోయారనుకోండి, మనకు మనశ్శాంతి విలువ, మనకి మెంటల్ టెన్షన్స్ ఇలాంటివన్నీ తప్పుతాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది కూడా మీకు నెంబర్ వన్గా పనిచేసిద్ది. నలభై ఒక్క రోజుకి రిజల్ట్ అనేది రావటాన్ని మీరు గమనిస్తారనమాట. ఇక మీరు ఆ మూట తీసేసేయాలి అలా ఏమీ అవసరం లేదు. ఆ మూట ఉండటం వల్ల మీకు నష్టం ఏమీ లేదు. ఆ రావి ఆకు మూలాన, పసుపు కొమ్ముల మూలాన దానివల్ల మీకు ఎటువంటి నష్టము లేదు, దానివల్ల మనకు మంచే జరిగిద్ది. కాబట్టి ఇక చక్కగా మీరు ఆ పరిహారం చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండండి. మీ లైఫ్లో ఎవ్వరి మాటలు వినొద్దు, ఎవరిని తీసుకురావద్దు. ఎవ్వరికి ఏందంటే ఎవ్వరు ఎవరిని నమ్మే రోజులు కాదు ఇవి. పైకి నవ్వుతా ఉంటారు, లోపలంతా విషం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నవ్వుతా మీరు బాగుండాలని కోరుకుంటున్నామని చెప్పి పైకి చెబుతారు, కానీ లోపల వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, వీళ్ళు ఎప్పుడు విడిపోతారు, వీళ్ళు ఎప్పుడు తన్నుకుంటారు, వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనమాట. మీరు కొట్టుకుంటుంటే తిట్టుకుంటుంటే లోపల సంతోషపడతారు, పండగ చేసుకుంటారనమాట. కాబట్టి అలాంటి అవకాశం ఎవ్వరికి ఇవ్వద్దు. పాములనైనా నమ్మొచ్చు కానీ మనుషుల్ని మాత్రం నమ్మే రోజులు కాదండి ఇవి. గుర్తుపెట్టుకొని చక్కగా ఈ పరిహారం చేసుకొని మీకు ఇష్టమైన వాళ్ళని మీ భార్యాభర్తలు సంతోషంగా ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.